ట్రైన్ జర్నీ అంటేనే ప్రతి ఒక్కరికి ఒక ఎమోషనల్ కనెక్టివిటీ. ఎస్, ప్రతి ఒక్కరూ లైఫ్లో ఎప్పుడో ఒక్కసారండి, కొన్ని వందల సార్లు రైలు ప్రయాణం చేసే ఉంటారు. కానీ ఒక్కొక్క జర్నీ ఒక స్వీట్ మెమొరీ అని చెప్పొచ్చు. ఈరోజు మనం విశాఖ రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ 8లో ఉన్నాం. ఏంటి సెలబ్రేషన్, ఏంటి ఈ హ్యాపీనెస్ అనుకుంటున్నారా? ఎస్, సో ఇక్కడ మనం చూస్తున్నాం Godavari Express 50 years golden jubilee celebrations జరుగుతున్నాయి.
గజం కేవలం 26,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 52 లక్షలు మాత్రమే.
ఒక ట్రైన్ తన సర్వీస్ని 50 ఏళ్ల పాటు సుదీర్ఘంగా నిర్విరామంగా కొనసాగించింది అంటే అంత ఈజీ కాదు. సో ఈ విషయం పైన మాట్లాడడానికి మనతో పాటు డైరెక్టర్ ఉన్నారు రాజు గారు. సార్తో మాట్లాడదాం. సార్, ఒక ట్రైన్ జర్నీ అంటే ఒక ఎమోషన్గా ఫీల్ అవుతారు ప్రతి ఒక్కరు కూడా. ఈరోజు ఒక ట్రైన్ 50 ఏళ్ల పాటు తన జర్నీ కొనసాగించింది అంటే
జర్నీ కొనసాగింది. ఇది కన్వీనియంట్ టైమ్స్ అండి. టైములు కూడాను ఇక్కడ సాయంత్రం ఎక్కితే తెల్లవారేసరికి హైదరాబాద్లో దిగుతారు. అలాగే అక్కడ హైదరాబాద్లో సాయంత్రం ఎక్కితే ఇది తెల్లవారికి వస్తారు. అంటే ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ టైం కూడా లాస్ అవ్వకుండా ఈ టైమింగ్స్ ఫ్రేమ్ చేయబడ్డది. అలాగే ఈ ట్రైను రెండు రాష్ట్రాలుగా వారధిగా నిలబడింది. మన గోదావరి నది అన్నదాత దాని పేరు మీద నానుడి పొందింది, మంచి పేరు సంపాదించుకుంది. మనకి ట్రైన్ పేరు 127 27 28, అలాగే ఇంతకుముందు వేరే పేర్లు ఉండేవి. దానితో ఆ పేరు మీద కాకుండా అందరికీ గోదావరి అనేసి ప్రఖ్యాతి.
సార్, రాజు సార్, ఒక మాట చెప్పాలంటే రాష్ట్రాలు మారాయి, ముఖ్యమంత్రులు మారారు, జనాలు మారుతున్నారు, కానీ నిరంతరంగా ఒక గోదావరి ఎక్స్‌ప్రెస్ ఈ పదం అనేది ఎంతోమందికి కనెక్ట్ అయి ఉంటుంది విశాఖ టు హైదరాబాద్ జర్నీలో.
ఆ తర్వాత
సో ఏంటి ఎక్స్పీరియన్స్
గోదావరి మన godavari express పేరు, మన గోదావరి పేరు వింటేనే మన ఆంధ్రప్రదేశ్ జ్ఞాపకం వస్తుంది. అన్నదాతకి బౌల్ ఆఫ్ ఇది దాన్ని ఏంటంటారు, రైస్ బౌల్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్కి పేరు. అలాంటి దానికి కారణం ఏంటంటే మన గోదావరి నది. ఆ గోదావరి నది పేరు మీద విశాఖపట్నం నుండి హైదరాబాద్కి, హైదరాబాద్ నుండి విశాఖపట్నం నడుస్తుంది. ఆ తర్వాత ఈ ట్రైను మన దేశంతో పాటుగా మన దేశం ఎలాగ అభివృద్ధి చెందుతుందో దాంతో పాటుగా type of coach, type of engine దాన్ని కూడా ఆధునికం చెందుతుంది. ప్రయాణికులందరికీ మంచి సుఖ ప్రయాణము, సురక్షితమైన ప్రయాణము, శుభ్రమైన ప్రయాణం అందిస్తుంది.
సార్, తన 50 ఏళ్ల ప్రస్థానంలో ఎంతో మంది సూపర్ సక్సెస్ లైఫ్కి విట్నెస్ కూడా ఈ గోదావరి ఎక్స్‌ప్రెస్. ఏమంటారు మీరు, ఎట్లా ఎమోషన్గా తీసుకుంటారు?
చాలా సంతోషంగా ఉందండి. 50వ సంవత్సరంలో నేను ఇక్కడ పనిచేసి ఈ సెలబ్రేషన్స్లో పాల్గొనే అవకాశం కలిగినందుకు చాలా సంతోషం.
Thank you. Station manager madam ఉన్నారు. It's railway job అంటే చాలా టఫ్ జాబ్ అండ్ చాలా చాలా ఉమెన్కి కనుక ఒక ఛాలెంజింగ్ అని చెప్పొచ్చు. మేడం, ఎలా ఫీల్ అవుతున్నారు? సో గోదావరి ఎక్స్ప్రెస్కి 50 ఏళ్ళు సెలబ్రేషన్స్.
గోదావరి అంటే ఒక ఎమోషన్ కదండి. 50 ఏళ్ళు అప్పటికి నేను ఒక చిన్నతనంలో ఒక 5-6 ఏళ్ళ వయసు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి గోదావరి ఎక్కేదాన్ని. ఈ రోజున 50 సంవత్సరాలు స్టేషన్ మేనేజర్గా 50th anniversary చేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాను. ముఖ్యంగా ఒక మహిళగా ఈ సంస్థకి, ఈ ఆర్గనైజేషన్కి సేవ చేయటానికి అధికారుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అంకిత భావంతో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు, ఇమ్యూనిటీస్ ఏర్పాటు చేస్తూ వాళ్ళకి ఎంతవరకు సాయం చేయాలి అంతవరకు.
ఎన్నో ఎమోషన్స్ కనెక్ట్ అయ్యి ఉన్నాయి ఈ ఎక్స్ప్రెస్తో, గోదావరమ్మతో.
అవును, గోదావరి అంటేనే మన తెలుగు ఆంధ్రప్రదేశ్ కదండి.
సో మీ
ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అంటారు. అలాగే గోదావరి అంటే కూడా ఆ ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ గుర్తొస్తుంది. ఎన్ని ట్రైన్లు వచ్చినా కానీ ఈ పంక్చువాలిటీ, ఈ maintenance, Godavari old is gold అన్నట్టుగానే ఇది ఒక సుస్థిర స్థానం ఏర్పరచుకుంది. ప్రతి వాళ్ళకి, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళతోగా గోదావరి అనేది, గోదావరికి గోదావరి ఒక బ్రాండ్ అంబాసిడర్ అయిపోయింది. ముఖ్యంగా మన రైల్వేకి, మన ఆంధ్రప్రదేశ్కి ఎంతో గర్వకారణం. దానిలో ఒక భాగంగా నేను కూడా మేనేజర్గా విశాఖపట్నం రైల్వే డివిజన్కి సర్వీస్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా, గర్వం.
ఒకప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడానికి అమ్మ చేయి పట్టుకొని ట్రైన్ ఎక్కిన మీరు ఈరోజు దీనికి ఒక మేనేజర్గా వర్క్ చేయడం ఎట్లా అనిపిస్తుంది?
అది మనం చేస్తున్న కృషి, అంకిత భావము, సిన్సియర్గా డెడికేటెడ్గా సర్వీస్ చేస్తూ అది మనం పనిచేస్తుంటే మన ఆలోచనలలో నిజాయితీ ఉంటే ఏదైనా మనం ఎన్నంటే వస్తున్నందుకు ఈరోజు మేనేజర్ అయ్యి అధికారులు నాకు ఇచ్చిన ఈ బాధ్యతని నిర్విరామంగా కృషిగా చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, విశాఖపట్నం డివిజన్, వాల్తేరు డివిజన్ ఇండియాలో నెంబర్ 1గా తీసుకెళ్లాలని చాలా నా వంతు కృషి నేను చేస్తున్నాను.
50 ఇయర్స్ సర్వీస్లో 50 ఇయర్స్ అయిన సందర్భంగా ఈ బండి పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. నాకు కూడా 30 ఏళ్ళు పూర్తి అయిపోయినాయి ఒకసారి వర్కింగ్ పరంగా కూడా.
Congrats.
ఇది ప్రెస్టేజ్ ట్రైను, అన్ని వర్గాలను ఆకట్టుకున్న బండి ఈ ప్రాంత వాసులకు చాలా సంతోషంగా ఉంది. All the best.
Yes sir, 30 years me experience, ఇది ఒక 50 ఇయర్స్ ఈ ప్రస్థానంలో మీ జర్నీలో మీ బాండింగ్ ఎలా కనెక్ట్ అయ్యి ఉంది?
ఈ ట్రైన్ అనేది ప్రెస్టేజ్, ఎవరు అడిగినా గోదావరి పనిచేస్తామని అడుగుతారు. ఈ బండి పనిచేయడం ఎంతో ఆనందంగా అనిపిస్తుంటుంది. అది మెయింటెనెన్స్ విషయంలో కానీ, సేఫ్టీ విషయంలో అయితేమి, పంక్చువాలిటీ విషయంలో అయితేమి, డెడికేషన్ విషయంలో అయితేమి, స్టాఫ్ బాధ్యత విషయంలో అయితేమి, అన్ని రకాలుగా ఈ బండి పనిచేయడం ఎంతో ఆనందంగా ఉంటుంది.
కొన్ని కోట్ల మంది దీని మీద ఆధారపడిన వాళ్ళు చాలా మంది
వాళ్ళ అందుకనే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. సేఫ్టీగా సర్వీస్ ఈ బండి పనిచేయడం, సర్వీస్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంటుంది.
సార్, మీ ఎక్స్పీరియన్స్లో ఎప్పుడైనా ఒక థ్రిల్లింగ్ ఇన్సిడెంట్ అనేది చూసారా?
థ్రిల్లింగ్ సేఫ్టీగా బండి సేఫ్టీగా తీసుకుపోయినప్పుడు ఎంతో ఆనందంగా, డెస్టినేషన్ ఈ బండిని సేఫ్టీగా బండి తీసుకుపోయినప్పుడు మేము ఎంతో ఆనందంగా ఫీల్ అవుతుంటాం. చాలామంది thanks చెప్తుంటారు. మాకు ఆ ఆనందమే మమ్మల్ని ఎంతో ఉత్తేజపరుస్తుంది.
సార్, టైమింగ్ కమిట్మెంట్ అనేది ఒక సర్వీస్కి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దీని మీద డిపెండ్ అయ్యి ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, పెళ్ళిళ్ళకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇలా రకరకాలుగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఉంటాయి. అలాంటి సందర్భాల్లో ఇన్ టైం మమ్మల్ని చేర్చింది గమ్యస్థానానికి ఇలాంటి
ప్రజల్లో చిరునవ్వు కానీ ఈ పబ్లిక్లో ప్యాసింజర్లో చిరునవ్వును చూసినప్పుడు మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది.
గోదావరి ఎక్స్‌ప్రెస్ కోసం ఎంతోమంది కొన్ని వేల కళ్ళు, వేల కళ్ళు కాదు లక్షల కళ్ళు ఎదురు చూసిన సందర్భాలు. గోదావరి ఎక్స్‌ప్రెస్ టైమింగ్ ఏంటి, గోదావరి ఎక్స్‌ప్రెస్ ఎక్కడుంది, గోదావరి ఎక్స్ప్రెస్లో ఉన్నాము, వచ్చేస్తున్నాము ఊరికి, ఇలా ఎన్నో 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 హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. So Visakha railway station platform number 8లో గోదావరి ఎక్స్‌ప్రెస్ వైజాగ్ టు హైదరాబాద్ తన సుదీర్ఘ కాలం పాటు 50 ఏళ్ల పాటు తన ప్రస్థానాన్ని సక్సెస్ఫుల్గా కొనసాగించి ఈరోజు గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేసుకుంటుంది. సో ట్రైన్ కూడా చక్కగా పూలతో డెకరేషన్ చేశారు. 50th anniversary celebration అని చెప్పేసి మనం చూడొచ్చు. స్పెషల్ కేక్ కూడా రెడీ చేశారు రైల్వే శాఖ అధికారులంతా. సో ఈ రైలుతో కనెక్టివిటీ ఉన్న వాళ్ళే కాదు, రైల్వే శాఖ అధికారులంతా కూడా ఈ godavari express golden jubilee celebrations లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఒక మాట అండి, ట్రైన్ అనేటప్పటికీ ఎన్నో ఎన్నో జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళటానికి ట్రైన్లో కిటికీల్లో నుంచి చూస్తాం. అలాగే ఎన్నో విషయాలు మన పక్కన ఉన్నటువంటి పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుంటాం ఇదే ట్రైన్లో కూర్చుంటూ వెళ్తూ. ఆ తర్వాత చుట్టాలు బంధువులు ఎవరైనా ఇంకా ఎక్కడున్నారు, ఎంతసేపట్లో దిగుతారు అనేటప్పటికీ కూడా ఇదిగో పలానా స్టేషన్లో ఉన్నాం, ఇప్పుడే గోదావరి ఎక్స్‌ప్రెస్ ఎక్కాం, ఇలాంటి ఎన్నో మాటల సందర్భాలు చూస్తూ ఉంటాం. కొంతమంది జాబ్ ట్రయల్స్కి వెళ్ళే వాళ్ళు చూస్తాం, జాబ్ సక్సెస్ఫుల్గా వాళ్ళు అప్రోచ్ అయ్యి ఇంటర్వ్యూ సక్సెస్ అయ్యి మళ్ళీ ఇదే ట్రైన్లో వెళ్ళిన వాళ్ళని చూస్తాం. కొత్త ఆడపిల్లల్ని చూస్తాం, పెళ్ళైన వెంటనే అంటే కొత్త పెళ్లి కూతురుగా వధూవరులు వెళ్ళే జర్నీస్ చూస్తాం. అలాగే వాళ్ళే మళ్ళీ పిల్లలతో హ్యాపీగా మళ్ళీ జర్నీ చేసే సందర్భాలు చూస్తాం. కొంతమంది కొన్ని బాధాకరమైన పరిస్థితుల్లో ట్రైన్ ఎక్కే పరిస్థితులు ఉంటాయి. ఇలా రకరకాలుగా ప్రతి ఎమోషన్ కూడా ట్రైన్తో కనెక్టివిటీ అయి ఉంటుంది. సో పర్టికులర్గా మనం చెప్పాలంటే వైజాగ్ టు హైదరాబాద్ గోదావరి ఎక్స్‌ప్రెస్ అనేది చాలా చాలా ఎమోషన్, ఒక బాండింగ్. స్టేషన్ మేనేజర్ చెప్పారు, అలాగే డైరెక్టర్ రాజా గారు కూడా కొన్ని వర్డ్స్ షేర్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తోంది. మా ఉద్యోగంలో కూడా ఈ ట్రైన్ని చూస్తూ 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 ఒక ఎమోషన్గా కనెక్ట్ అయ్యి ఉన్నాం, ఒక బాండింగ్ అనేది ఏర్పడింది అని. ఎస్, ఈ ట్రైన్ కోసం ఎదురు చూసే వాళ్ళు కొన్ని వేల మంది ఉంటారు ప్రతిరోజు కూడా. నిర్విరామంగా 50 ఏళ్ల పాటు తన ప్రస్థానాన్ని కొనసాగించిన, ఇంకా కొనసాగిస్తూ ఉన్నటువంటి గోదావరి ఎక్స్ప్రెస్కి అయితే గోల్డెన్ జూబ్లీ Celebrations చాలా గ్రాండ్గా చేస్తున్నారు ప్లాట్ఫామ్ నెంబర్ 8లో అయితే. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదే ట్రైన్లో ఎన్నో అనుభూతులు మీకు ఉంటాయి కదా. సో అలాంటి స్వీట్ మెమోరీస్ అన్నీ కూడా కామెంట్లో మీరు కూడా షేర్ చేసుకోండి.